ఈ మంత్రులు ఇప్పుడు జాడపత్తలేదని అక్కడోళ్ళే చెప్తారు. ఎక్కడ ఉండాలి మంత్రులు, ఆడు ఉండాల్సిన అవసరం ఉన్నదా లేదా, మరి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం కథ అనేది వాళ్ళకన్నా అర్థమవుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఖమ్మంలో వీళ్ళు చెప్పే పరిస్థితుల కంటే అక్కడ ఉన్న పరిస్థితులు మరో కోణాన్ని కూడా చూపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు ఒక్కసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఖమ్మం ప్రజలు అనేది కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు తప్ప అక్కడ అసలు జరుగుతున్న కోణాలకు సంబంధించి ఎందుకు చూపించట్లేదు అనేది మనందరికీ ఉన్న ఆ ప్రశ్న. ఇప్పుడు ఏంది పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా దాదాపు నరకయాతన కూడా విధించిన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, దానికి సంబంధించి ఎందుకు ఏ విధంగా స్పందించలేకపోతున్నారు, వాళ్ళ జీవితాలు ఏం కావాలి, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఇప్పటి వరకు మంత్రులట కనీసం అటు ముఖాన కూడా చూస్తలేరట. మీరు ఒక్కసారి చూడుర్రి, ఇగో ఇది కనబడుతున్న దృశ్యాలు, అసలు వాస్తవాలు ఇది. సో వీళ్లకు పదివేల రూపాయల ఆర్థిక సాయం చేస్తే మేము ఎక్కడ పెట్టుకోవాలి, ఏం చేయాలి? ఈ పదివేల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించి మేము ఇప్పుడు ఈ పదివేలు ఇచ్చిన దాన్ని ఎక్కడ పెట్టుకోవాలని వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఎందుకు అంటే నిజానికి సంబంధించి ఖమ్మం వ్యాప్తంగా కూడా పరిస్థితులు ఇంకోలా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే అక్కడ ఉన్న పరిస్థితులు చాలా అంటే భయానకరమైన పరిస్థితులను కనబడతా ఉన్నాయి. కనీసం దాని గురించి ఇప్పటి వరకు కూడా స్పందించే నాదుడు కానీ దాని గురించి మాట్లాడే వ్యక్తులు కానీ లేకపోవడం చాలా బాధ అంటే బాధాకరమైన విషయం. ఒకసారి మీకు ఇంకా మరికొన్ని విజువల్ కూడా చూపెడతా. మరి మంత్రులు అనేటోళ్ళు ఖమ్మంలో ఉండాలనా, లేకపోతే హైదరాబాద్కి వచ్చి వాళ్ళ ఇళ్ళల్లో ఉంటారా, లేకపోతే ఫామ్ హౌస్లో ఉంటారా? ఏడుండాలి? వరదల తర్వాత పూర్తి స్థాయిలో విజృంభిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మళ్ళీ ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా భయానకరమైన పరిస్థితులు ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి ఎక్కడ, వాళ్ళు చేయాల్సిందేంది, వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా ఇప్పటి వరకు జాడపత్తలేదు. మరి మంత్రుల ఆచూకీ సంబంధించి మిస్సింగ్ అయిందని మనం దాని గురించి చర్చ చేస్తే ఏమని చెప్తారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో వీళ్ళ యొక్క పరిస్థితులు ఒక్కసారి మీరు చూడుర్రి. ఎందుకు అంటే ఎట్లెట్లున్నాయి, ఏం కథ అనేది కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఖమ్మంలో ఇప్పటి వరకు వాళ్ళు కొంచెం వరద నుండి తేరుకునే సమయానికి మరొకసారి కూడా భారీ వర్ష వర్ష సూచన కనిపిస్తున్నది. తొమ్మిదో తారీఖు వరకు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. ఇప్పటికి సంబంధించి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ ఒక్కసారి చూడుర్రి వాళ్ళ పరిస్థితి, వరదకు ఏ విధంగా వాళ్ళ కుటుంబాలు అల్లకల్లోలం అయిపోయినాయి. వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే ఏం సమాధానం చెప్తుందండి ఖమ్మంలో, ఒకసారి వినండి.
ఐదున్నరకి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొద్దామని వెళ్ళాను. మా పాప మా మిస్సెస్ ఉన్నారు. ఎనిమిదిన్నరకి ఫోన్ చేసి డాడీ వరద వస్తుంది, నువ్వు తొందరగా ఇంటికి వచ్చేసేయని ఫోన్ చేశారు. నేను మార్కెట్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ లోపల వరదంతా ఈ ప్రాంతాన్ని అంతా కమ్మేసింది. కనీసం ఈత మీద అయినా వచ్చి ఇంట్లోకి వాళ్ళిద్దరూ మా మిస్సెస్ మా పాప ఉందని వాళ్ళకి రక్షణ ఉందామని ఈత మీద నన్ను వద్దామని వచ్చేసరికి నన్ను ఆ ప్రవాహం రానిలేదు.
ఆ బట్టలు కూడా తీయకుండా అయిపోతుంది. వస్తాను కింద ఆరు కింద ఆరు క్వింటాలు అయిపోయింది, నాలుగు లక్షల
రానికపోగా ఇంకా ఉన్న కొద్దిగా బాగా ఉధృతమై సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటి వరకు కూడా మా ఇల్లు మొదటి ఫ్లోర్ వరకు మునిగిపోయింది.
మీరు మీరు ఎక్కడ నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చింది మరి?
నేను ఇక్కడ ఫస్ట్ కోటేశ్వరరావు గారి ఇంటి కాడ నుంచి ఒక వంద మీటర్ల ఈత మీద వచ్చిన మా మిస్సెస్ను మా పాప భయపడిద్దని ఆ వంద మీటర్లు వచ్చేసరికి ఇక నేను కూడా ఈత మీద రాలేకపోయినా, వెనక్కి తిరిగి వెళ్ళిపోయినా.
అంటే ఇక్కడ నుంచి వంద మీటర్లు ఉంటుందా? ఉమ్. ఉహుం.
ఈ లోపల ఇక మా ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగింది. సీలింగ్ దెబ్బతింది, పారి గోడలన్నీ కూలిపోయినాయి.
ఉమ్.
మరి అంతా దుమ్ము, ఉండు అన్ని పాములు గీములు అన్నీ వచ్చినాయి.
పాములు, తేళ్ళు, పెద్ద పెద్ద త్రాసుపాములు. ఏ- ఏ మొత్తం ఫస్ట్ ఫ్లోర్ నిండిపోయింది వరదకు.
ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్
చూడుర్రి ఇక్కడ పరిస్థితులు అసలు ఎట్లున్నాయి. దీని గురించి మాట్లాడండి అయ్యా అంటే మంత్రులు ఇప్పటి వరకు ఆచూకీ లేరు. మళ్ళీ వీళ్ళు శుద్ధిని శుద్ధపూసం నీతులు చెప్తారండి. ఇక్కడ రాష్ట్ర మంత్రులు ఎంత ఘోరం అంటే ఒకసారి ఈ తల్లి ఏం మాట్లాడుతుందో ఎన్నూరు మీరు చాలా వరకు కూడా
అవన్నీ కొట్టుకెళ్ళిపోయాయి. ఆ ఏమి కూడా మాకు ఆధారం లేదు. అందరం వెళ్ళి మార్కెట్లో పడుకున్నాము. పిల్లలు వాళ్ళు వేసుకొని మళ్ళీ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, నీరసాలు, అన్ని ట్రప్పులు, అన్ని బట్టలు గిట్ల అన్ని కొట్టుకెళ్ళిపోయాయి. ఇక రెండు రోజుల నుంచి పొద్దున్నే టిఫిన్ ఇస్తున్నారు, సాయంత్రం అప్పుడు అన్నం భోజనాలు ఇస్తున్నారు. కానీ ఇంకేం లేవు మాకు, ఏమి అంత.
అర్థమైందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఖమ్మంలో ఇప్పుడు వర్షం తగ్గిన తర్వాత ఎక్కడ ఉండాలి మంత్రులు? ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రికి అక్కడికి వెళ్ళి అక్కడ వైద్య బృందంతో కూర్చొని అక్కడ మంత్రులతో కూర్చొని ఆ ఒక నాలుగు రోజులు అక్కడ ఉంటే ఏమైపోతుంది, ఏం కొంపలు అంటకపోతున్నాయండి తెలంగాణలో? ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమేనా? విషజ్వరాలు ప్రబల వర్షం అల్లిన తర్వాత వాటిని శుభ్రం చేస్తూ ఉంటే తేళ్ళు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, రకరకాల కీటకాలు వస్తున్నాయి, దుర్వాసన వస్తున్నది. దాంతోపాటు అనేక చెత్తా చెదరం కూడా కొట్టుకొని వచ్చింది. వాటన్నింటినీ కూడా శుభ్రం చేసుకునే పరిస్థితులలో ఆ ఇంటి యజమానులు ఉంటే అక్కడ జరిగే వాస్తవ పరిస్థితులు ఏంటంటే వాళ్ళకు కనీసం మంత్రులు కానీ అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఎవ్వడు ఆచూకీ లేడట. అంటే వరద తక్కువైన తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఏం జరుగుతుంది? విషజ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యమంత్రి ఏం చేయాలి? ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో వైద్య బృందాన్ని వెంటబెట్టుకొని ప్రతి గల్లీకి శుభ్రం చేపించి మొత్తం శానిటైజేషన్ చేపించి వాళ్లకు ఏంది అంటే అత్యవసరాన్ని మించి అంటే ఇప్పుడు పరిస్థితులలో కొన్ని మందులను వాళ్ళకు అందించి దాంతోపాటు వాళ్లకు వాళ్ళ ఇల్లు సెట్ అయ్యే వరకు కొంత వాళ్ళకు అంటే అన్నం కానీ ఇతరత్ర సరుకులు అందించే పరిస్థితి కూడా లేదట. ఇక దీన్ని పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమిస్తున్నాం, మేము చేస్తున్నాం, మేము అది చేస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం అని చెప్తే ఇక ఈ లంగ ముచ్చట్లు ఎవరు నమ్మాలండి? కాంగ్రెస్ పాలన మార్పు మార్పు అని తెచ్చుకున్నారు కదా, అది ఈరోజు మన కొంపలకు ఏ విధంగా షేట్ అయింది అనేది చెప్పడానికి ఒక నిదర్శనం. రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి పర్యటనకి వెళ్ళినా వ్యాన్లకెళ్ళి దిగడు, కనీసం ప్రజల్ని కలవడు. ఆ ఏంది హాయ్ బాయ్ అనుకుంటా చెప్పుకుంటా పోతాడు ఆయనే.
హాయ్ బాయ్ చెప్పుకుంటూ పోయే ముఖ్యమంత్రి ఓ తల్లిని డైరెక్టే అన్నది, మొహమాటం లేకుండా ఓ తల్లి అన్నది ఏమన్నదో కూడా మీకు వినబెడతాగురు. ఆ తల్లి డైరెక్టే అన్నది, ఎలాంటి మొహమాటం లేకుండా ఏంది డైరెక్ట్గానే చెప్పేసింది. వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ కథ ఏంది, ఆ వీళ్ళు ఏంటిది అనేది డైరెక్టే చెప్పేసింది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా కనీసం కనీసం అంటే కనీసం సోయి లేకపోతే ఎట్లండి? ఇంత ఘోరంగా ఆ దేనికోసం వస్తున్నారు అంటే ఆ తల్లి చెప్పింది, ఆగురు మీకు వినబెడతా. ఆ తల్లి ఏమన్నది ఏం కథ అనేది ఇనుర్రు ఒకసారి,
ఏదో ఎక్కడికో వచ్చినట్టు, ఏదో ఉగ్రవాదుల మధ్యలోకి వస్తే పోలీసు పకడ్బందీతో వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. హాయ్ బాయ్ చెప్పుకోవడానికి ఏదో అందరికి మేము వచ్చినాం, ఖమ్మం జిల్లాను చూసినాం, వెళ్ళిపోయినాం, పలకరించినాం, వాళ్ళకి ఏదో న్యాయం వెలగబెట్టినాం అని చెప్పుకోవడం తప్ప ఏం లేదు సార్.
అర్థమైందా? హాయ్ బాయ్ చెప్పడానికి ఖమ్మం నగరానికి వచ్చారు కానీ అంతకు మించి మీరు ఎగల ఎలగబెట్టింది ఏమీ లేదంటూ ఆ తల్లి పూర్తి స్థాయిలో డైరెక్ట్గానే చెప్పింది, మొహమాటం లేకుండానే చెప్పింది. ఏమని చెప్పింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడికి వెళ్ళిన ముఖ్యమంత్రి గారు కేవలం హాయ్ బాయ్ చెప్పింది కానీ మమ్మల్ని కలిసిన దాఖలాలు లేదు, మా సమస్యలు మా గోడు విన్న దాఖలాలు లేదు, మాకు దిక్కు దివానా లేకుండా పోయిందనేది ఖమ్మం జిల్లా ప్రజలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ ఆడ చెత్త చెదారాన్ని ఆ పాములు రకరకాలుగా కూడా కొంతమంది ఇల్లులు కూలిపోవడం, కొంతమంది ఇల్లులు కొట్టుకపోవడం, కొంతమందికి సంబంధించి పూర్తిగా కూడా అంతా నేను చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే కట్టుబట్టలతోని రోడ్డు మీద ఉన్నారు ఖమ్మం ప్రజలు. మరి వాళ్ళకు అక్కడ ఉన్న మంత్రులు వెళ్ళి పూర్తి స్థాయిలో ఒక పది పదిహేను రోజులు వాళ్ళకు కావాల్సిన ఆహార పదార్థాలు కానీ వారికి కావాల్సిన ఆరోగ్య రకంగా సంబంధించిన వైద్యానికి సంబంధించి అందించే ప్రయత్నం కానీ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ఉంటుందా లేదా? ఇదే మన వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహన్న మొన్న ఏంది నిప్పు మీద అగ్గి మీద గుగ్గిలమైపోయింది ఒక మాటలో అడగంగానే. మరి ఈరోజు అగ్గి మీద గుగ్గిలమైన రాజనరసింహ గారు మీరు ఖమ్మానికి వెళ్లాల్సిన పరిస్థితి లేదా అండి? అక్కడ వైద్యానికి సంబంధించి విజృంభించే వ్యాధులను దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి లేదా? ఏం పదివేలు ఎవరి ముక్కులో పెడతారండి వీళ్ళు? ఏం చేస్తారండి? ఒక్కసారి మీరు ఇక్కడ చూడుర్రి, ఏం చేసుకుంటారు ఈ ప ఈ పైసలను ఏం చేసుకుంటారు ఒక్కసారి మీరు చూడుర్రి. ఇదంతా కూలిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేసుకుంటారు? ఆ పదివేలు ఏం చేసుకోవాలి ఒక్కసారి? ఇల్లులు ఇల్లులే కూలిపోయినాయి, మొత్తం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎక్కడికక్కడ కూడా కూలిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇక మీరే మాట్లాడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరే ఆలోచించాలి. ఖమ్మంలో భయానకరమైన పరిస్థితులు ఉంటే కనీసం వాళ్ళకు రక్షణ లేకుండా పోయింది. ఈ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవ్వరూ కూడా వాళ్ళకు సహకారం అందించే పరిస్థితులలో లేరు. ఇది ఖమ్మం యొక్క రియాలిటీ. ఇక దీనితో పాటుగా నేను పెట్టిన టైటిల్ హైడ్రా హైడ్రా హైడ్రా.